హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో ఆంధ్ర స్టైల్ పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మా సైడ్ అయితే ఇక్కడ మేము ఇలా చేసుకుంటాము. ఇది మా అమ్మ చెప్పిందండి నాకు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కో విధంగా చేస్తూ ఉంటారనమాట. మా సైడ్ ఇలా చేస్తామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న కడాయిలో తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి వేయించుకున్నానండి. వేయించుకొని చల్ల చల్లార పెట్టుకున్నాను ముందుగానే. అది మిక్సీకి వేసుకుందాము. ఎండుమిర్చి అలా వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో మనం మిక్సీ పట్టుకున్న పొడినంతా అందులో వేసేసి, అది వేసిన తర్వాత ఆ పొడంతా వేసిన తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది, మనకి తినేటప్పుడు బాగా పంట కింద పడుతూ ఉంటాయి కదా. మరీ చిన్నగా అయితే అంత అనిపించదు రుచిగా. రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా అందులో వేసి మనం చేత్తో బాగా మెత్తగా మెదుపుకోవాలండి. చేత్తోనే అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట బాగా. అలా చేయడం వల్ల మనం మిక్సీ పట్టుకున్న పొడి, ఆ ఆనియన్స్ మొత్తం అంతా బాగా కలిసిపోతుందండి. ఆ పచ్చిమిర్చిని కూడా మధ్య మధ్యలో నలిపేసుకుంటూ అలా కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం అంత పసుపు, కొత్తిమీర, బెల్లం, బెల్లం రుచికి తగినంత అండి. మేమైతే కొంచెం ఆ పచ్చి పులుసులోకి బెల్లం ఉంటేనే ఆ చింతపండు పులుసుని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. తగినంత ఉప్పు, మ్యాక్సిమం కల్లుప్పు వాడండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నానండి పక్కన. అది మీ పులుపుకు తగ్గట్లుగా వేసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు నానబెట్టి చింతపండుని గొజ్జు తీసుకున్నానండి. తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనకి అందులో వాటర్ మీ కంటెస్టెన్స్కి తగ్గట్లుగా, అంటే మీకు లిక్విడ్ టైప్లో కావాలి, కొంచెం చిక్కగా కావాలా, లూజ్గా కావాలా, అలా నేనైతే కొంచెం లూజ్గానే చేశాను. ఒక రెండున్నర గ్లాస్ వాటర్ పడుతుందండి.
ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. పచ్చి పులుసుని మనం స్టవ్ మీద ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న మూకుడులో ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్స్ చాలండి, ఆయిల్ ఎక్కువ పట్టదు. మనం పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు అందులో వేసుకోవడమేనండి. అంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అంతా నేను పంపిస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూసారా, అయిపోయిందండి పచ్చి పులుసు. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూడ్డానికి ఎంతో రుచికరమైన పచ్చి పులుసు రెడీ అండి. ఇందులోకి నేను పులగం చేశాను ఈరోజు. పులగం తోటకూర ఫ్రై చేశానండి. మీకు వీటి లింక్ కావాలంటే నాకు కమెంట్లో లింక్ ప్లీజ్ అని చెప్పండి, నేను వాటి లింక్ సెండ్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. Thanks for watching అండి.